మా గార్డెన్లో పండిన వైజయంతిమాల పూసలండి. శ్రీకృష్ణ పరమాత్మకి ఎంతో ఇష్టమైన వైజయంతిమాల పూసలు మా ఇంట్లో పండడం నాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఆ పూసలు, ఆ మొక్క ఇప్పుడు ఎలా ఉన్నాయి ఏంటి అన్నది మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. పూసలైతే మనకి అలాగా చెట్టును ఉంచేస్తే రాలిపోతున్నాయండి. ఎప్పటికప్పుడు మనం చూసుకుంటూ కోసుకోవాలన్నమాట. ఇది కొంచెం వరి అటువంటి జాతికి చెందిందే ఈ మొక్క. అలా ఆ విత్తనాలన్నీ నేను కలెక్ట్ చేశానండి. ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్కి ఫ్రీగా ఇస్తానని నేను యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన వెంటనే చాలామంది మాకు కావాలి మాకు కావాలి అని చెప్పేసి అడిగారు. ఇంచుమించు డెబ్భై మంది పైనే ఉన్నారండి. జస్ట్ వన్ డేలోనే ఇలాగా ఫ్రీగా సీడ్స్ డిస్ట్రిబ్యూషన్ అని పెట్టిన వెంటనే మరి ఎంతమందికి చేరుతుందో ఏంటో, ఎందుకంటే ఒక చెట్టే ఒక కుండీలోనే కదండి నేను వేశాను. అది చూద్దాము. ఇలాగా మనకి కొన్ని రకాల మొక్కలు అంటే మనకి మనసుకి దగ్గరగా అనిపిస్తాయండి. అసలు మొక్కలంటేనే మనకి ఒక రకమైన బంధం ఏర్పడుతుంది. అవి పూసినా లేకపోతే ఏమైనా పండు కాసినా అసలు ఏమీ లేదు, ఆ పచ్చని ఆకులు చూస్తేనే మనకి ఎంతో రిలాక్సేషన్ అనిపిస్తుంది. అటువంటిది ఇదిగోండి మా వైజయంతిమాల మొక్క. ఇలాగా చిట్టి చిట్టి కాయలు, ఆ కాయల చివరన పూలు. అంటే ఇది వరి, జొన్న ఇటువంటి జాతికి చెందిందేనటండి. మోనోకాట్ అనమాట, ఏకదళ బీజం. అందుకని వరి ఆ పంటల టైప్లోనే ఉంటుందండి. ఇంకెండిపోవచ్చింది ఇది. ఈలోపు ఒకసారి మీకు షూట్ చేద్దాము అని మొత్తం విత్తనాలన్నీ కోసేసానండి. ఇవి పండిపోయి రాలిపోతూ ఉంటాయన్నమాట విత్తనాలు, ఎప్పటికప్పుడు చూసుకోవాలి. మొక్క అసలు తీసేయాలేమో అనుకున్నాను, ఈలోపు చిగుళ్ళు కూడా కనిపిస్తున్నాయి. సరే అసలు ఇది నేను ఇప్పుడు ఈ ఎండిపోతున్న కొమ్మలు ఏం చేస్తాను ఏంటి అన్నది మీకు చూపిస్తానండి. అందుకనే ఇప్పుడు ఈ వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. ఈ చెట్టు విత్తనాలు ఇవన్నీ ఒకసారి మీకు చూపిద్దాము. ఇది ఇరవై లీటర్ల బకెట్లో వేసిన వైజయంతిమాల మొక్క అండి. చూసారు కదా మొక్క. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఇదిగోండి పండిపోతున్నట్టు అయిపోయింది. నేను అనుకున్నాను ఇక ఈ మొక్క పండిపోయింది ఇక తీసేసి పడేయచ్చు అని అనుకున్నా. కానీ ఇంకా ఉన్నాయి కదా విత్తనాలు, అవి అంటే లేతగా ఉన్నప్పుడు విత్తనాలు కాస్తే మొలకెత్తవు కదా అన్నట్టుగా ఆ విత్తనాలు ముదిరే వరకు అన్నట్టుగా ఉంచానండి. తీరా చూస్తే కింద నుంచి చక్కగా చిగుళ్ళు వచ్చేస్తున్నాయి. ఆ చిగుళ్ళు కూడా ఎంత ఏపుగా వస్తున్నాయో చూడండి. ఇంకా నేను అలా పీకటం కాదు, ఈ ఎండిపోయిన కొమ్మలే జాగ్రత్తగా ప్రూన్ చేసేస్తే మొక్క మళ్ళీ నిలదొక్కుంటుంది. ఎందుకంటే ఈ ఎండు కొమ్మలు అలా ఉంచేసామనుకోండి, ఆ మొక్క ఇంక ఈ కింద వచ్చే కొమ్మలు సారవంతంగా పెరగవన్నమాట.
ఈ పైన విత్తనాలు కూడా చాలా వరకు తయారైపోయినాయి. ఇంకా అందుకని నేను కోసేస్తున్నానండి. ఇది చుట్టూ అటు ఇటు విరిగిపోకుండా నేను తాడు కట్టానమాట. ఆ తాడు తీసేస్తున్నాను, లేకపోతే మేము అటు ఇటు నడిచినప్పుడు విరిగిపోతాయి కదండి. అందుకని తాడు కట్టేసి దగ్గర చేసి కట్టాను. ఆ తాడు తీసేసండి. ఇప్పుడు ఎండిపోయిన కొమ్మలు లాంటివి అన్నీ తీసేస్తున్నాను. మనకి వరి దుబ్బులు ఉంటాయి చూసారా, ఆ దుబ్బుల్లాగే ఉన్నాయి. అంటే కొమ్మలంటే పెద్ద కాండం వచ్చి దానికి ఏం ఉండదు, మొదల నుంచే వస్తాయన్నమాట. గడ్డి జాతికి చెందిందేనండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కట్ చేసేస్తున్నాను ప్రోనర్ తోటి. ఆ పక్కన చిన్ని చిన్ని లేత వస్తున్నాయి కదండి చిగుళ్ళు, అవి దెబ్బతినకుండా జాగ్రత్తగా ఈ ప్రోనర్ తోటి కట్ చేసేస్తున్నాను అనమాట. ఈ ప్రోనర్ కూడా ముందు మనం హాట్ వాటర్తో కానీ లేదంటే హైడ్రోజన్ పెరాక్సైడ్తో కానీ క్లీన్ చేసుకోవాలండి. లేదంటే లేనిపోని కొత్త డిసీజెస్ వస్తాయి మనం కట్ చేసిన పార్ట్ దగ్గర. ఇవ్వండి ఎండు కొమ్మలన్నీ తీసేస్తున్నాను. ఇక వీటికి ఒకటి అర విత్తనాలు ఉన్నాయండి, అవన్నీ నేను చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకుని అది ఎండిపోయిన కొమ్మలు ఏం చేస్తాను అనుకుంటున్నారు చెప్పండి? అంటే కంపోస్ట్లో వేసేస్తానేమో, లేదంటే ఏ కొత్తగా మట్టి మిశ్రమం కలుపుకుంటున్నప్పుడు ఆ కుండీలు అడుగున వేసేస్తాను, కుండీ నింపుతున్నప్పుడు కొత్తగా మట్టి నింపుతున్నప్పుడు ఆ కుండీ అడుగున వేసేస్తాను ఇలా అనుకుంటున్నారేమో. అలా కాదండి, కృష్ణయ్యకి ఎంతో ఇష్టమైన ఈ వైజయంతిమాల పూసల దండ తయారయ్యే ఈ మొక్క ఎండిపోయే ముందు అంటే ఇలా పండిపోయాక కూడా మనకి ఆ శ్రీ కృష్ణ పరమాత్మకి ఎంతో ఇష్టమైన ఆవులకి ఆహారం కింద వేస్తానండి. ఇంకా విత్తనాలు ఉన్నాయి, అవన్నీ తీసేస్తానండి. తీసేసాక మళ్ళీ ఇంకొకసారి మీకు చూపిస్తాను దగ్గర చేసి. అవి చిన్న చిన్ని వెన్నుల్లాగా వచ్చి భలే తమాషాగా వస్తాయండి. ఈ మొక్క ప్రతి స్టేజ్లోనూ మనకి నిండుగా కనిపిస్తుందండి. పెరుగుతున్నప్పుడు కూడా నిండైన పచ్చదనంతో ఉంటుంది. ఆ తర్వాత ఎదిగిన తర్వాత కూడా ఆ పూత, ఆ కాయలు, ఆ కాయలు కూడా కొన్ని వైట్గా ఉన్నాయి, కొన్ని ఏమో కొంచెం డార్క్ కలర్లో ఉన్నాయి. ఆ పింగాణి కలరు అంటారు, అది గ్రే కలర్లోను. అలాగా మనకి అన్ని స్టేజుల్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలాగ ఎండిపోతున్నప్పుడు కూడా ఇంకా తీసేసామనుకోండి మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చేస్తున్నాయి చూసారా కింద. బహుశా ఇది ఒక నేను వేసి సిక్స్ మంత్స్ అవ్వచ్చండి, నాకు అంత ఖచ్చితంగా గుర్తులేదు. మరి ఒక కుండీలో మరి ఇది ఎన్నాళ్ళు ఉంటుందో చూడాలి. ఇది ఫస్ట్ జన్ ఫస్ట్ వచ్చిన పంట, ఇది ఎప్పుడు ఇప్పుడు వచ్చే చిగుళ్ళ నుంచి రెండో పంట వస్తుంది. బహుశా నేను అనుకుంటాం రెండో పంట పెద్దగా రాకపోవచ్చండి. పెద్ద పంట ఫస్ట్ టైం అయితే ఎక్కువ గుత్తులు గుత్తుల కింద వచ్చినాయి, రెండోసారి రాకపోవచ్చు. ఇదిగోండి చిన్ని వెన్ను దీనికి కూడా ఉంది ఒక విత్తనం.
వెన్ను సైజుని బట్టి కూడా విత్తనాలు ఉంటున్నాయండి. ఎక్కువ పెద్ద వెన్ను అనుకోండి, అంటే పెద్ద వెన్ను అంటే ఆ బ్రాంచ్ అనమాట. ఆ బ్రాంచ్కి ఎక్కువ పొడవుగా బలంగా ఉంటే ఎక్కువ విత్తనాలు వస్తున్నాయి. ఆ చిన్న చిన్నగా ఉన్న బ్రాంచ్కి ఆ వచ్చే బంచ్లో కూడా ఒకటి రెండు విత్తనాలే ఉంటున్నాయండి. ఇలాగా మొత్తం ఇవన్నీ కూడా కట్ చేసేస్తాను. ఇవన్నీ ఆవులకి వేస్తానండి. మా గుమ్మంలోకి ఆవులు వస్తాయి, ఆ ఆవులకి వేస్తానన్నమాట. కృష్ణయ్యకి ఇష్టమైన వైజయంతిమాల కృష్ణయ్యకి, అంటే ప్రస్తుతానికి కృష్ణయ్యకి కాదండి, మీ అందరికీ పనిచేస్తున్నాను ఆ పూసలు. ఇక ఈ పండిపోతున్న ఈ ఆకులు కృష్ణయ్యకి ఎంతో ప్రియమైన ఆవులకి తీసేస్తాను. ఇదిగోండి చాలా వరకు మొత్తం తీసేస్తాను. ఇక విత్తనాలన్నీ దీంట్లో ఉన్నవి తీస్తాను అనమాట. ఇలాగ ఇప్పుడు కట్ చేసాకండి మనం ఏదో ఒకటి లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చామనుకోండి, మళ్ళీ బలంగా పెరుగుతాయి, ఎంత చక్కగానో బలంగా పెరుగుతాయి. మళ్ళీ మనకి ఎక్కువ విత్తనాలు వస్తాయన్నమాట. అందుకని నేను లిక్విడ్ ఫెర్టిలైజర్ ఏదో ఒకటి ఇస్తాను. ఈ విత్తనాలు మాత్రం మెల్లిగా కలెక్ట్ చేసేసండి. అవి ఎండిపోకముందే, ఎండిపోయాక మళ్ళీ ఆవులు తింటాయో లేదో, ఎండిపోకముందే నేను ఆవులకి వేసేస్తానండి ఈ వైజయంతిమాల కట్ చేసేసిన ఈ దుబ్బులు అనమాట. ఇదిగోండి ఇంకా ఒకటి అర ఉన్నాయి, అవి కూడా తీసేస్తున్నాను. చూసారు ఎంత హైట్గా వచ్చినాయో. అప్పుడే ఈ గడ్డి చాలా ఫాస్ట్గా పెరుగుతుందండి, గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంది. చీడపీడలు లేవండి, బాగుంది మొక్క. అసలు నాకు చీడపీడలు ఇబ్బంది అనిపించలేదు, పూత రాలిపోవడం అటువంటిది ఏమీ లేదు. కాకపోతే పండిన గింజలు మాత్రం మనం వెంటనే చూసుకోవాలండి, లేకపోతే నేలపాలు అయిపోతాయి ఆ గింజలన్నీ. ఇదండి మొత్తం కట్ చేసేసాను. ఈ కట్ చేసేసిందంతా కూడా నేను ఆ గింజలన్నీ జాగ్రత్తగా ఏరేసండి ఆవులకి వేసేస్తాను అనమాట. కింద గేటు దగ్గరికి వస్తూ ఉంటాయండి, ఉదయం టైముల్లోనూ సాయంత్రాలు వస్తూ ఉంటాయి. పాపం మనం ఏమన్నా పెడతామేమో అని ఆశగా చూస్తూ ఉంటాయి. ఏదో ఒకటి మాకు తోచినంత వరకు వేస్తూ ఉంటాము. ఈవేళ వాటికి స్పెషల్ అనుకోవాలేమో, అవి ఎలా తింటాయి ఏంటో నేను ఫస్ట్ టైం కదా చూస్తాను. ఇదిగోండి మొత్తం ఇంచుమించు ఆల్మోస్ట్ ఆల్ ఖాళీ అయిపోయింది. ఇదిగోండి వెనక్కి వెళ్ళిపోయింది ఒకటి. ఇరవై లీటర్ల పెయింట్ డబ్బాలో వేసిన వైజయంతిమాల మొక్క అండి ఇది. అంటే మూడు సీడ్స్ అండి ఇవి, మూడు విత్తనాలు అనమాట. అంటే మూడు మొక్కలు, మూడు మొక్కల్లోనూ రెండు మొక్కలు చాలా బలంగా పెరిగినాయి. మూడో మొక్క కూడా పర్లేదులేండి. అంటే మనం ఈ ఇరవై లీటర్ల బకెట్కి రెండు మొక్కలు పెట్టుకుంటే చాలండి, మనకి మంచి బాగా హెల్తీగా పెరుగుతాయి. ఇదిగోండి చిగుళ్ళు అవి బాగున్నాయి కదా, వీటికి కొంచెం కంపోస్ట్ వేసేసి కొద్దిగా లిక్విడ్ ఫెర్టిలైజర్ మనం తడిచినట్టుగా కలిపేసి, అంటే లిక్విడ్ ఫెర్టిలైజర్ అంటే ఏమీ లేదండి, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, కాయగూరలు ఏమైనా నానబెట్టిన నీళ్ళు, పళ్ళ తుక్కులు నానబెట్టిన నీళ్ళు, ఇవే అనమాట. ఇవన్నీ ఇచ్చేసామనుకోండి మళ్ళీ మనకి నిండుగా పంట వచ్చేస్తుంది.
ఇదిగోండి, అంటే పాత వీడియోలో మొన్న మీకు పూత చూపిస్తున్నాను అనమాట. వైజయంతిమాల ఆ పూసలు ఆ పూలు ఎలా ఉంటాయి ఏంటి అనేది. అంటే ఇప్పుడు ఎండిపోయిన మొక్కలు, ఎండిపోయిన విత్తనాలు కదా, మీకు ఇప్పుడు చూపించడానికి అవ్వదని నేను లక్కీగా ఆ పాతది ఉందండి, ఆ క్లిప్పింగ్ చూపిస్తున్నాను. ఇదండి మొత్తానికి ఈ రోజు ఈ వైజయంతిమాల మొక్క మీకు ఇప్పటి ప్రజెంట్ పొజిషన్ చూపించటం, అలాగే ఎండిపోతున్న కొమ్మలు తీసేయడం, ఈ కొత్త చిగుళ్ళ కోసం నేను తీసుకునే కేరు, ఇవన్నీ మీకు చూపించడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇదిగోండి, ఇలా ఉంటాయండి విత్తనాలు వెన్నులకి. ఇంకా కొన్ని ఉండిపోయినాయి అని చెప్పాను కదా, ఈ పచ్చివి నేను కాడలతో సహా తీసేస్తానండి. ఎందుకంటే అవి ఎదగాలి కదా, ఎదగడం కోసం కొంచెం ఆహారం కావాలి కాబట్టి కాడలతో సహా తీసేసి పక్కకు పెట్టేస్తాను అనమాట. ఇంకా అవి ఆ కాడలని అతుక్కుని ఎండిపోయాక మనకి ఇంచుమించు విత్తనం పూర్తిగా తయారైపోతుంది. ఇవ్వండి చిగుళ్ళు, ఈ చిగుళ్ళకు కూడా అప్పుడే పూత వచ్చేస్తుంది చూసారా, చిట్టి వైజయంతిమాల పూస. ఈ కుండీలో ఈ చుట్టూ ఉన్న మట్టి కూడా కొంచెం గుల్ల చేసేస్తానండి. గుల్ల చేసేసి ఈ ఎండాకులు అవన్నీ తీసేసి కొంచెం కంపోస్టు, లేదంటే కిచెన్ వేస్ట్ కంపోస్టు, లేదంటే పశువుల ఎరువు, అంతగా లేదంటే ఏదో ఒకటి ఉంటాయి కదండి, సీవీడ్ గ్రాన్యూల్స్, ఇలా ఏదో ఒకటి ఇచ్చేస్తాను. ఇచ్చేస్తే వెంటనే మొక్క కూడా హెల్తీగా పెరగండి. ఇప్పుడు ఈ వచ్చే ఈ మొదల్లో దుబ్బులు ఉన్నాయి కదా, ఇవి కూడా చక్కగా పెరుగుతాయండి. ఆ పచ్చదనం చూడండి, కంటికి ఆహ్లాదకరంగా ఎంత బాగుందో. చెప్పాను కదండి, ఈ మొక్క వట్టినే మనం చూడటానికి కూడా చాలా పచ్చగా నిండుగా ఉంటుందండి. మీకు ఇంచుమించు ఆ విత్తనాలన్నీ తీసేసాను. ఇదిగోండి విత్తనాలు, ఇవన్నీ ఎండబెట్టాలన్నమాట. అంటే మొత్తం ఇంచుమించు మూడు నెలల నుంచి అలా కొద్దిగా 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 కలెక్ట్ చేసుకుంటూ వస్తున్నానండి ఈ విత్తనాలు. ఇదిగోండి వెన్ను అలా ఉంటుంది చూసారా, పూస. ఆ పైన ఆ చిగురు అది తీసేస్తే మనకి చిల్లు వస్తుందండి. ఆ రంధ్రంలోంచి మనం దా దారంతో గుచ్చుకోవచ్చు అనమాట పూసల్లాగా. ఆ చిగురు తీయకుండా ఉంటే మనకి మళ్ళీ మొక్కలు వచ్చేస్తాయి. ఇదిగోండి ఆవులు రెడీగా ఉన్నాయి, వేశాను. అంటే మొక్కజొన్న పొట్టు ఉంటుంది పైన ఉంటుంది కదండి తొక్కలు, ఆ మొక్కజొన్న అవి కంకికి వచ్చే అది ఇవి రెండు మిక్స్ చేసి వేశాను. ఇష్టంగా తింటున్నాయండి. ఈవిడ చూస్తుంది, ఇంకా కొత్త ఐటెం ఏదైనా కావాలేమో, ఈవిడ కూడా తింటుందండి. ఇలా వస్తాయి ఉంటాయండి, సాయంత్రం ఉదయం వస్తూ ఉంటాయి మా ఇంటికి ఆవులు. వచ్చినప్పుడు ఇలాగ ఈరోజు స్పెషల్ అనమాట ఈ వైజయంతిమాల మొక్కలు. శ్రీకృష్ణయ్యకి ఇష్టమైన వైజయంతిమాల అటు మా గార్డెన్లో నిండుగా పెరుగుతూ ఆవులకి ఆహారం కింద, మాకు ఇలాగ మీలాంటి వాళ్ళకి ఇచ్చుకోవడానికి పూసల కింద ఉపయోగిస్తుందండి. సర్వే జన సుఖినో భవంతు.
Please like, subscribe my channel.